నెల్లూరు జిల్లా రాపూర్ మండలం తాటిపల్లి వద్ద ఈ నెల పదహారున జరిగిన కూల్ డ్రింక్ షాపు యజమాని షఫీ హత్య కేసును ఛేదించిన పోలీసులు మృతుడు కుమార్తెతో వివాహం కోసం షఫీని హత్య చేయించిన ముద్దాయి సంద్రపల్లి మస్తాన్ తాను ప్రేమించిన అమ్మాయికి వేరే వ్యక్తితో నిశ్చితార్థం నిశ్చయించడంతో పగపట్టి పట్టి కిరాయి ముఠాతో కలిసి షఫీని హత్య చేసిన మస్తాన్ ఏడు మంది ముద్దాయిలను మీడియా ముందు ప్రవేశపెట్టిన పోలీసులు హత్య కేసు వివరాలను రాపూర్ సర్కిల్ కార్యాలయంలో మీడియాకు వెల్లడించిన ఆత్మకూరు డిఎస్పీ వేణుగోపాల్ రాపూర్ సంబంధించి షేక్ అతను చంపబడ్డాడు దానికి సంబంధించి కేసు నమోదు చేయడం అయింది కండలేరు పోలీస్ స్టేషన్లో దానిలో దర్యాప్తు ప్రారంభించడం జరిగింది దర్యాప్తులో భాగంగా ఈరోజు దానికి సంబంధించిన ముద్ర అరెస్ట్ చేయడం అయింది దాని ముఖ్యంగా ముద్దలు ఏంటంటే ఏడు మంది ఉన్నారు సందపల్లి మస్తాన్ అని ఒక కాపూర్లోనే అమ్మాయిని లవ్ చేసి ఆ లవ్ విషయంలో అమ్మాయికి ఏరే సంబంధమైన చెప్పి ఇతను అట్టి మ్యారేజ్ చెడగొట్టాలని చెప్పి అమ్మాయిని ఎలా పని పెళ్ళి చేసుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఈ ప్లాన్ చేయడం జరిగింది అతను వచ్చేసి దాసరి క్రాంత్ అని ఒక ఉన్నాడు అతను వచ్చేసి నెల్లూరు అంటే గూడూరులో ఉంటాడు మరి ఇక్కడ కూడా వస్తుంటాడు అప్పుడు అతను పరిచయం ఇతనికి ఎలా పరిచయం అంటే ఈ మస్తాన్కు వాళ్ళ అన్నకు మ్యారేజ్ చేశాడు సెంట్రల్ కస్టమర్ ఇయర్స్ బ్యాక్ దానిలో భాగంగా అతను పరిచయం అప్పుడప్పుడు మాట్లాడుతుండేవాడు ఈ విషయం చెప్పాడు నాకు ఇట్లా లవ్ ఫెయిల్ అయింది ఆ విషయంలో నాకు టాస్క్ ఉందని చెప్పాడు దానికి రాసర్ క్రాంతి ఒప్పుకున్నాడు దాని మేరకు రాసర్ క్రాంతి ఏం చేశాడంటే ఐదు మంది అతను సంబంధించిన వ్యక్తులు అతని పరిచయం ఉన్న వ్యక్తులను మాట్లాడడం ట్రాన్స్పరెన్సీ చేయడం జరిగింది వాళ్ళ పేర్లు సుదర్శన్ సందేని ఒకతనం అతను కొట్టిపాలెం నెల్లూరు మొగలిగుంట గుంట రాజశేఖర్ అతను వచ్చేసి ఇట్టుగుట్ట తలారి సాయి ప్రసాద్ అతను వచ్చేసి చిప్పగుంటపల్లి చిల్లకూరు మండలం మాలపాటి వెంకట సాయి ఇతని వచ్చేసి పురాణి గ్రామం అల్లూరు మండలం ఇంకొకటి వచ్చి ఆలపాకు తరుణ్ శాఖచల్ల గ్రామం ఇడవలూరు మనవ ఇదంతా కూడా క్రాంతికి ఈ చెప్పిన మస్తాను కాకుండా క్రాంతికి సంబంధించి నేను మిగతా ఐదు మంది కూడా అతనికి బాగా పరిచయం అతనికి ఎప్పుడు కలడం చేయడం జరుగుతుంది అతను క్రాంతి వచ్చి ఒక గ్రూప్ మెయింటైన్ చేస్తాడు ఇది మన వాట్సాప్ గ్రూప్ కూడా హ్యూమన్స్ పవర్ పవర్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ ఆ గ్రూప్ ఉంది ఆ గ్రూప్లో ఇవ్వడం చాలామంది ఉంటారు టచ్గా ఉంటారు ఆ విషయంలో దసరా క్రాంతి వీళ్ళందరినీ ఉపయోగించుకొని ఇతన్ని సత్తార్ మన షీక్ష చెప్పిని ఎత్తైన సంపాదన తీసుకు ప్లాన్ చేసుకొచ్చి ఈ ఒక జరక మూడు నాలుగు రోజుల ఐదు రోజుల నుంచి కూడా వాళ్ళ నిల్లుల్లో ప్లాన్ చేసుకుంటున్నారు నస్తాను ఏం చేసిన అంటే ఈ క్రాంతిని కలవడం క్రాంతి వచ్చి వీళ్ళందరితో మాట్లాడడం మాట్లాడే పిలుచుకొని వచ్చి ఆ రోజు ఒక నిషాన్ కార్ నిషాన్ సన్నీ కార్ అది దానిలో కూడా నేమ్ ప్లేట్ మాత్రం జరిగింది అది వేదాయ పాలంలో ఒక స్టిక్కర్ రక్తం దగ్గర నేమ్స్ నేమ్ ప్లేట్ మార్చి రెండు ప్లేట్లు ముందు ఒకటి ప్లేట్ మార్చి ఆ రోజు నైట్ అక్కడ ఎనిమిది గంటలు అట్లా బయలుదేరి ఈ మన రాపుడు వచ్చి పక్కన అతను కూలింగ్స్ ఆ పక్కన వెయిట్ చేసి అతను బయటికి పదకొండు పైన వచ్చినప్పుడు అతను మాటలు పెట్టి అతను కారులోకి కృషి చేసి కృషి చేసి అతని నుంచి కారులోనే గుద్దినాడు గుద్ది కొంత దూరం మొత్తాన్ని మన నెల్లూరు సైడు కారులోంచి లాగి మీరు తలారి ప్రకాష్ ప్రకాష్ రాజశేఖర్ బయట లాగి అందరు కలిసి కాల్ ఈరోజు చెప్పందరినీ కూడా మొత్తం ఏడు మందిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది కోర్టులో పట్టుదా పోలీసు అట్లే వాళ్ళ టీమ్ మా సబ్బిని పొందున సీఎలు ఫస్ట్ మాకు ఎఫ్ఐఆర్ ఎవరైనా కూడా తెలియదు అలాంటి కేసుతో కంప్లీట్గా మా సి సత్యనారాయణ మా ఎస్ఐలు అట్లా మా సత్యజిల్ల బంధుల్ ఆఫీసర్స్ కూడా ఇన్వాల్వ్ అయినారు దాంట్లో చేపట్టి కంప్లీట్ దాదాపు మెయిన్ మెయిన్ అందరికీ చాలా రిజివ్ వచ్చింది ఎఫ్ఐఆర్ ఎవరో తెలియని పేర్లను చేయడం అనేది కష్టం జనల్ తెలిసిన పేర్లు ఉంటే అది వేరే కదా తెలియని అసలు ఎఫ్ఐఆర్ అంటే ఎవరో తెలియదు తర్వాత క్రాంతి వచ్చేసి ఇతను మస్తుంది వర్క్ క్లోజ్ ఆ విషయం లేక కొంత ఇచ్చాను ఖర్చులకి ఇచ్చాడు కానీ పెద్ద ఏమంటే ఏమి ఇవ్వలేదు తర్వాత చూస్తామని లవ్ అంటున్నాను కదా వన్ సైడే టూ సైడ్ బేసిక్గా ఒకప్పుడు టూ సైడ్ అర్లేదు ఈ అబ్బాయి అమ్మాయి అమ్మి వచ్చేసి వాళ్ళ బంధువులతోనే సంబంధం కుదిరింది ఈ నెల ఇరవై ఐదు అంటే ఇదే కదా ఎంగేజ్మెంట్ ఉండేది ఎంగేజ్మెంట్ ఇంక ఇష్టం లేదు ఇతనికి మస్తానికి అమ్మాయి మీద ఎట్లయినా పెళ్లి చేసుకోవాలని చాలా చెడగొట్టని చాలా ట్రై చేశాడు వాట్సాప్లో ఫోటోలు పెట్టి ట్రై చేశాడు ట్రై చేసేవాళ్ళు కాకపోయేసరికి ఇప్పాడు వాళ్ళు ఆయన తీసి ఒప్పుకోవడం ఈ ప్లాన్ చేశాడు